హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో పొట్లకాయ కూర పెరుగుతో చేశానండి. చాలా ఈజీగా తక్కువ టైంలోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. అన్నంలోకి చపాతీలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇది పచ్చిమిరపకాయతో చేశాను, ఓన్లీ కారం లేకుండానే. ఇప్పుడు అది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా పొట్లకాయ తీసుకుని చెక్కు తీసేసుకుని బాగా కడిగి వాటర్ వేసుకుని బాయిల్ చేసుకోవాలండి. బాయిల్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా ఒక మిక్సీ జార్ తీసుకుని జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, కారం తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేసుకుని మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకుని మరొకసారి మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఈ విధంగా పట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని రెండు స్పూన్లు నెయ్యి వేసుకుని పోపు దినుసులు అండి, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లిపాయలు ఇవన్నీ కలిపి ఆయిల్లో వేసేసుకోవాలి. వేసిన తర్వాత ఇవి బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, చిటికెడు ఇంగువ వేసి రెండు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పెరుగు వేసేసుకోవాలి. అవి వేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసేయాలండి. వేసి మూత పెట్టి లోటు ఫ్లేమ్లో మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా పెరుగు తక్కువైంది అనిపిస్తే ఇలా పెరుగు చిలికించుకుని కొద్దిగా పెరుగు వేసుకుని మూత పెట్టి లోటు ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. అంతేనండి, చాలా ఈజీ, తక్కువ టైంలోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.